ఓం సాయి మాస్టర్ ఓం సాయి మాస్టర్ ఓం సాయి మాస్టర్ ఇరవై ఇరవై నాలుగు సంవత్సరం మార్చి నెల ఎనిమిదవ తేదీ మిత్రులారా ఈరోజు మహాశివరాత్రి పర్వదినం శ్రీ సాయి సమాజ్ మీద శివమహాత్వి కొన్ని చిత్రపటం కూడా ఉంచారు గురుస్థానంలో ఉన్నటువంటి శివలింగానికి ఈరోజు విశేషమైన పూజలు అభిషేకాలు చేస్తారు మిథులారా సద్గురుముత్తుల పాదపద్మములకు మన్నం సత్యం పుష్పాంజలి సమర్పిస్తూ ఉన్నాడు ఇప్పుడు నేను సిరిగి నుంచి ప్రసారమవుతున్న బామా సమాధి మందిరం ప్రత్యక్ష ప్రసార దర్శనం చేసుకుంటూ సాయినాథ్ దత్తపాతక నామం స్మరిస్తూ మనల్ని అందరినీ అనుగ్రహించమని ప్రార్థించాను వారు మన ప్రార్థన ఆలకిస్తారు మనల్ని అనుగ్రహిస్తారు మిత్రులారా సాయంత్రం ఆర్తి జరుగుతూ ఉన్నది ఇవాళ శివరాత్రి పర్వదినాన్ని ప్రత్యేకంగా శివుడి హారతి చేస్తున్నారు మహాదేవుని హారతి చేస్తున్నారు మహాదేవుని నిహర్తి नारे शत कोटि

ਸਾਧਾਤ ਪਟ ਸਿਉ ਮਹਾ ਦੇਵਨ ਕੀ ਹਾਰਤੀ ਜੋ ਰਾਮ ਕੇ ਸਮਾਮ ారా మరొకసారి బాబా చరణాలకు శిరస్సు వంచి నమస్కరిస్తూ మనల్ అందరినీ అనుగ్రహిస్తామని ప్రార్థిస్తూ ఉన్నాను బాబాతో పాటు మహాదేవుని కూడా నమస్కరించి మనల్ని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాను శివరాత్రి శివ మహాదేవుని పూజకి ఎటువంటి ఫలితం లభిస్తుందో ఆ ఫలితం ఈ బాబాను చూసినా కానీ లభించాలని చెప్పి ఆ శివ శివమహాదేవునికి కోరుకుంటూ ఇద్దరు ఒకే వేదిక మీద హార్ట్లే అందుకోవటం అద్భుతమైన దృశ్యంగా మనకి ఈ రోజున కనిపించింది మరొకసారి శివమహాదేవునికి బాబాకి నమస్కరిస్తూ మన అందరినీ అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాను శ్రీ గురు చరణం శరణం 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 దత్తగురు చరణం శరణం